A P assembly deputy speaker Undi M L A Raghurama Krishnam Raju custodial torture case దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. ఈ కేసు విచారణలో భాగంగా నిందితులను గుర్తించేందుకు డిప్యూటీ స్పీకర్ రఘురామ గుంటూరు జిల్లా జైలుకు వెళ్లారు. దీనికోసం జిల్లా న్యాయమూర్తి సమక్షంలో పోలీసులు పరేడ్ నిర్వహించారు. కస్టోడియల్ టార్చర్ కేసులో నిందితుడైన తులసిబాబు రిమాండ్లో ఉన్నారు. అయితే తనకు ఈ కేసుతో ఎలాంటి సంబంధం లేదని అతడు కోర్టును ఆశ్రయించాడు. ఈ నేపథ్యంలో తులసిబాబు పోలికలు ఉన్న వ్యక్తులతో రఘురామ ముందు పరేడ్ చేపట్టారు. రఘురామ కస్టోడియల్ టార్చర్ కేసులో ప్రైవేటు వ్యక్తి అయిన తులసిబాబును జనవరి ఎనిమిదిన పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ రోజు సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు విచారించి అదుపులోకి తీసుకున్నారు. రిటైర్డ్ ఏఎస్పీ విజయపాల్ తులసిబాబును ఒకే చోట కూర్చోబెట్టి విచారించారు. అనంతరం విజయపాల్ను పంపించిన అనంతరం మళ్లీ తులసిబాబును ప్రత్యేకంగా ప్రశ్నించారు. వారి నుంచి కొంతమేర సమాచారం సేకరించినట్లు తెలుస్తోంది. అయితే విచారణకు సహకరించలేదనే కారణంతో తులసిబాబును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక ఈ కేసులో ఇప్పటికే అరెస్టైన మాజీ సిఐడి ఏఎస్సీ విజయపాల్ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. మరోవైపు కస్టోడియల్ టార్చర్కు సంబంధించి కామేపల్లి తులసిబాబును గుర్తించేందుకు అనుమతి కోరుతూ ఈ కేసును విచారిస్తున్న ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్కు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు లేఖ రాశారు. రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున రాత్రి సిఐడి కస్టడీలో తన గుండెపై నూట పదిహేను కిలోల బరువు ఉన్న పొడవాటి వ్యక్తి కూర్చున్నట్లు కొందరు చెప్పారని, ఆ వ్యక్తిని తాను తులసిబాబుగా భావిస్తున్నానని రఘురామ పేర్కొన్నారు. ప్రకాశం జిల్లాకు చెందిన తులసిబాబు నాటి C I D chief Sunil Kumar collection ఏజెంట్గా కుడిభుజంగా ఉండేవాడని రఘురామ ఆరోపించారు. అతన్ని విచారణకు పిలిచిన రోజు తనకు అనుమతి ఇస్తే గుర్తుపట్టగలనని డిప్యూటీ స్పీకర్ తన లేఖలో పేర్కొన్నారు. ఇందులో భాగంగా పోలీసులు రఘురామకృష్ణరాజుకు అనుమతి ఇచ్చారు. గుంటూరులో జిల్లా జడ్జి సమక్షంలో నిందితుడిని గుర్తించే పరేడ్లో రఘురామ పాల్గొన్నారు. ముందుగా ఆదివారం ఉదయం పదకొండు గంటలకు రఘురామ కోర్టుకు చేరుకున్నారు. కోర్టు హాల్లో జడ్జి కె లత ఆయన నుంచి వాంగ్మూలం నమోదు చేసుకున్నారు. తరువాత జడ్జి ఒక్కరే ముందు జైలుకు వెళ్లి పరేడ్ ప్రక్రియ ఏర్పాట్లు చూశాక రఘురామను తీసుకురావాలని పోలీసులకు సమాచారం ఇచ్చి తీసుకెళ్లారు. పోలీస్ ఎస్కార్టుతో ఆయన జైలుకు చేరుకున్నారు. గుర్తింపు ప్రక్రియ అరగంట పాటు సాగింది. కాగా ఈ వివాదంలో తులసిబాబు గురించి జరిగిన కేసు విషయం గురించి రఘురామ కీలక వ్యాఖ్యలు చేశారు. జైలు ముందు మీడియా సమావేశం నిర్వహించిన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు సంచలన వ్యాఖ్యలు చేశారు. నా కస్టోడియల్ టార్చర్ కేసులో నిందితులు సీనియర్ ఐపీఎస్ అధికారులైన పివి సునీల్ కుమార్, పిఎస్ఆర్ ఆంజనేయులకు నోటీసులు ఇచ్చి విచారణకు పిలవలేదు. ఎఫ్ఐఆర్లో వారిని నిందితులుగా చేర్చినప్పుడు సస్పెండ్ చేయాల్సి ఉన్నా ఆ పని చేయలేదు. వారి విషయంలో ఎందుకు భయపడుతున్నారో నేను ప్రశ్నించదలుచుకున్న వారిని తప్పనిసరిగా ప్రశ్నిస్తానని స్పష్టం చేశారు.
ఇప్పటికైనా ఆర్పి సిసోడియా, హరీష్ కుమార్ గుప్తా కమిటీ సునీల్ కుమార్పై చర్యలు తీసుకుంటుందని ఆశిస్తున్నా. సునీల్ తన వెనుక ఒక దళం ఉందని చెప్పుకుంటారు. వారిని చూసి భయపడుతున్నారా? ఇంకెన్నాళ్ళు విచారణకు పిలవకుండా ఉంటారు అని ప్రశ్నించారు. కలెక్టర్ పాత్రపై విచారణ చేయాలి. నా అరెస్టు కన్నా ముందే అప్పట్లో గుంటూరు కలెక్టర్గా ఉన్న వివేక్ యాదవ్ గుండె జబ్బులు చూసే వైద్యులను సిద్ధం చేసి ఉంచాలని జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభావతిని అప్రమత్తం చేశారు. ఎవరి రిఫరెన్స్ మేరకు ఆయన అలా చేశారో విచారించాలి. నాకు బాగోకపోతే వైద్యులను అందుబాటులో ఉంచాలని కేసు దర్యాప్తు అధికారి కోరడం సబబు. కానీ కలెక్టర్ కోరడం చూస్తే ఇది కుట్ర అనక ఏమనాలి? కుదిరితే నన్ను విజయవాడ పరిసరాల్లోనే ఏదో చేసి కొన ఊపిరితో ఉండగా ఆసుపత్రికి తీసుకొచ్చి విష్ణు ప్రయత్నాలు చేశామని, అందుకు వైద్యులను అప్రమత్తం చేశామని చెప్పుకోవడానికి ఇలా చేసి ఉండొచ్చని అనుకుంటున్నా. నాకు సిఆర్పిఎఫ్ భద్రత ఉండడంతో వారి పన్నాగం కుదరలేదు అన్నారు. నా గుండెలపై కూర్చుని దాడి చేసిన వ్యక్తిని న్యాయమూర్తి సమక్షంలో స్పష్టంగా గుర్తించాను. నన్ను కొట్టేటప్పుడు ఆ వ్యక్తికి ఉన్న ముసుగు జారిపోవడంతో దగ్గరగా చూశాను. కొడుతున్న దృశ్యాలను సెల్ ఫోన్లో రికార్డింగ్ చేయాలని ఆదేశించి మరీ కొట్టారు. అందరూ అనుకుంటున్న నిందితుడినే గుర్తించా. పరేడ్లో ఆరేడుగురు ఉన్నారు. ఆ రోజు నా గదిలోకి ఐదారుగురు ప్రవేశించడం చూశా. రెండు మూడు సార్లు తలుపులు మూసి తెరిచారు. మూడు నాలుగు లాఠీ దెబ్బలు పడగానే నా బుర్ర బ్లాంక్ అయిపోయింది. నాపై హత్యాయత్నం కేసులో నిందితుడైన తులసిబాబు వల్లే గుడివాడలో టీడీపీ నెగ్గిందని సామాజిక మాధ్యమాల్లో వస్తోంది. అతనికి పార్టీ ఎమ్మెల్యే మద్దతు ఉందని ఇప్పటికే మీడియాలో వచ్చేసింది. నేను ఇప్పటిదాకా అధిష్టానానికి ఫిర్యాదు చేయలేదు. ఇప్పటికైనా పార్టీ అతన్ని దూరంగా ఉంచుతుందని అనుకుంటున్నా. సిఐడి ప్రధాన కార్యాలయంలో సునీల్ కుమార్ వద్దకు వెళ్లాలంటే ఎస్పీ స్థాయి అధికారులు కూడా అనుమతి తీసుకోవాలంట. అలాంటిది తులసిబాబు నేరుగా వెళ్లేవాడని ఉద్యోగులే అంటున్నారు. ఈ కేసులో ఇంకా అనుమానితులు ఉన్నారని రఘురామ తెలిపారు. మరోవైపు కేసులో నిందితురాలైన డాక్టర్ ప్రభావతి తప్పు చేయబట్టే పరారీలో ఉన్నారని తెలిపారు. లేకపోతే వాంగ్మూలం ఇవ్వచ్చు కదా. ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేశారు. ఆమె భర్త లాయర్, గతంలో వైసీపీలో పనిచేశారు. విజయపాల్ ప్రముఖ న్యాయవాదులు అభిషేక్ సింఘ్వి, ముకుల్ రోహత్గీలను పెట్టుకొని పట్టు వదలనని పోరాడుతున్నారు. అయినా సుప్రీంలో బెయిల్ రాదని నమ్ముతున్నా. ప్రస్తుతం విజయపాల్, తులసిబాబు అరెస్ట్ అయ్యారు. దర్యాప్తు బాగానే జరుగుతోంది. న్యాయం జరుగుతున్న నమ్మకం ఉంది అని రఘురామకృష్ణ చెప్పారు. ఇంకోవైపు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై సైతం రఘురామకృష్ణరాజు కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఓడిపోయి ఇంట్లో కూర్చున్న జగన్ ప్రజల్లోకి వచ్చినా ఉపయోగం లేదు అన్నారు. సింహం సింగిల్గా వస్తుందని చెప్పిన ఆయన చివరకు సింగిల్గానే మిగిలిపోతారని చెప్పారు. ఇటీవలే రాజకీయాల నుంచి నిష్క్రమించిన విజయసాయిరెడ్డిపై కూడా రఘురామ ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు చేశారు. విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి తప్పుకొని వ్యవసాయం చేసుకుంటానని చెప్తున్నారు కదా, అది చూద్దాంలే అని బిగ్గరగా నవ్వారు రఘురామ. ఇదండి ప్రస్తుతం వరకు ఉన్న రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కేసు. భవిష్యత్తులో ఈ కేసు ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో, ఇంకా ఎవరెవరి మెడకి చుట్టుకుంటుందో చూద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.